శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ మనం పూజలో వాడుకునే పంచపాత్ర గురించి చెప్పుకుందాం. అసలు పంచపాత్ర యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాం. దైవారాధనలో పూజా ద్రవ్యాల వలనే పాత్రలకు కూడా ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. వాటిలో ముఖ్యమైనది పంచపాత్ర. ఆచమనం చేసేందుకు వినియోగించే గ్లాసు లేదా చెంబు వంటి దాన్నే పంచపాత్ర అని పిలుస్తారు. నిజానికి ఐదు వేర్వేరు అవసరాల కోసం వినియోగించే ఐదు పాత్రలను కలిపి పంచపాత్రలు అని పిలిచేవారు. ఆధునిక కాలంలో అన్ని పాత్రలను ఉంచుకోవడం కష్టమవుతోంది కనుక ఒకే పాత్రను పంచపాత్రగా పిలవడం అలవాటైంది. అయితే ఆధ్యాత్మిక సాధనలో రెండు రకాలైన ఉపాసనా మార్గాలు ప్రసిద్ధంగా ఉన్నాయి. ఒకటి సగుణోపాసన, రెండోది నిర్గుణోపాసన. వీటినే సాకార నిరాకార బ్రహ్మోపాసనలు అని కూడా అంటారు. మనం నిత్యం నిర్వర్తించే పూజాధికాలు సగుణో సగుణ బ్రహ్మోపాసనగా పరిగణిస్తాము. ఇందులో మన ఇంటికి వచ్చిన అతిథికి మనం ఏ విధంగా సపర్యలు చేస్తామో భగవంతునికి కూడా అలాగే చేయాలి. ఇంటికి వచ్చిన వారికి ముందుగా మనం ఏం చేస్తాము? కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం. తర్వాత ఇంటిలోకి రమ్మని ఆహ్వానించి కూర్చోబెట్టిన తర్వాత పానీయం ఇస్తాం. ఆ తర్వాత స్నానానికి ఏర్పాటు చేస్తాం. అటుపైన పలహారం, భోజనం సిద్ధపరుస్తాం. భోజనం తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవడం ఉంటాయి కదా, అలానే దైవ పూజలో కూడా నిర్వర్తిస్తూ ఉంటాం అన్నమాట. దైవ పూజలో ప పంచపాత్రలు ఎలా ఉపయోగపడతాయి అంటే, ముఖ్యంగా ఐదు సేవలకు ఐదు పంచపాత్రలు ఉంచుతాం కదా, అవి ఏంటవి? అర్ఘ్యపాత్ర అంటే భగవంతునికి చేతులు కడుక్కునేందుకు, పాద్యపాత్ర పాదాలు కడిగిన నీళ్లు ఉంచేందుకు, స్నానపాత్ర అభిషేకాదులు నిర్వహించేందుకు, ఆచమన పాత్ర పానీయాలు అందించేందుకు, సర్వార్థ తోయ పాత్ర అంటే నైవేద్యం సమర్పించే సమయంలో తాగే పానీయాలు ఉంచేందుకు. ఇలా ఐదు పాత్రలను కలిపి పంచపాత్రలు అని అంటామన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో అన్నీ కలిపి ఒకటే పంచపాత్రగా వాడుతున్నాము. అయితే ఆగమాల ప్రకారం కర్పూరం, వట్టివేరు, సుగంధ తైలం కలిపిన స్నానపాత్రను పూజా వేదికకు ఆగ్నేయ దిక్కులో ఉంచాలి. అక్షతలు, నువ్వులు, బియ్యం, మినుములు క మొదలైనవి కలిపిన అర్ఘ్యపాత్రను నైరుతి దిక్కులో పెట్టాలి.
తామర పూలు, పొన్న పూలు, చామంతులు మొదలైన వాటితో నింపిన పాద్యపాత్ర వాయువ్యంలో ఉంచాలి. యాలకులు, లవంగాలు వగైరా సుగంధ ద్రవ్యాలు కలిపిన ఆచమన పాత్రను ఈశాన్యంలో ఉంచాలి. అన్ని సందర్భాల్లోనూ అన్ని ద్రవ్యాలు ఉండకపోవచ్చు, కానీ ఆయా పాత్రల వినియోగంలో మాత్రం తేడా ఉండదు. ఇక శుద్ధోదక పాత్రను వేదికకు ఉత్తరం వైపున ఉంచాలి. పూజా సమయంలో ఒక్కోసారి అభిషేకాదులు జరగవు. అటువంటి సమయంలో సర్వార్థతోయ పాత్ర నుంచి ఉద్ధరణితో నీటిని గ్రహించి వేరొక పాత్రలో విడుస్తారు. దానిని ప్రతిగ్రహ పాత్ర అంటాము. ఇలా విడిచిన నీటినే పూజానంతరం తీర్థంగా స్వీకరిస్తారు. పంచపాత్రల పరమార్థం ఏంటివి? పంచపాత్రలను సాధారణంగా బంగారం, వెండి, ఇత్తడి, రాగి, కంచుగా ఏదో ఒక లోహంతో చేస్తాం. అయితే ఇది ప ఈ పరమార్థం ఏంటి అంటే పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాలకు నమస్కరించి అప్పుడు ఆచమనం చేస్తాము. తర్వాత వెలిగించే దీపం, అగ్ని, ప్రాణవాయువు, ఓంకారం ఇవన్నీ పంచపాత్రల రూపంలో ఉన్నాయని తలచాలి. అంటే అప్పుడు వాటన్నింటినీ కూడా మనం దైవస్వరూపంగా భావిస్తాం అన్నమాట. అలానే కొంతమంది ఆ పం ఆచమన పాత్రను శివస్వరూపంగా భావిస్తారు. అంటే నమశివాయలోని ఐదు అక్షరాలను పంచభూతాలతో పోలుస్తూ నా అంటే నభము అంటే ఆకాశము, మా అంటే మరుత్తు వాయువు, సి అంటే శిఖి, శిఖి అంటే అగ్ని, వా అంటే వాహ నీరు, యా అంటే భూమి అని అర్థం అన్నమాట. ఇలా పంచభూతాలకి కూడా మనం పరోక్షంగా వాటికి కృతజ్ఞత చెప్తూ పూజ చేసినట్టే అవుతుంది. ఇది పంచపాత్ర యొక్క విశిష్టత. శ్రీమాత్రే నమః.